Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సరికొత్తగా జగన్ మారాల్సింది ఇలాగే. రాజకీయాలకు సినిమాలకు ఎంతో సారూప్యం ఉంది. రెండింటికి జనామోదం ఉండాలి. ప్రజల ఆలోచనల మేరకే రెండు చోట్ల వ్యూహాలు ఉండాలి. అప్పుడే సక్సెస్ రేట్ ఉంటుంది. ఈ విజయ సూత్రం తెలుగుదేశం అధినేత చంద్రబాబుకు బాగా తెలుసు. అందుకే ఆయన ప్రతి ఎన్నికలో ఒక కొత్త నినాదం అందుకుంటారు. తాను కూడా సరికొత్తగా మారి జనం ముందుకు వస్తారు. టీడీపీలో చంద్రబాబు రాజకీయ వ్యూహాలు చూస్తే అదే అర్థమవుతుంది. చంద్రబాబు టీడీపీ సారథిగా ఎదుర్కొన్న తొలి ఎన్నికలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. కార్గిల్ యుద్ధం తరువాత జరిగిన ఆ ఎన్నికలలో దేశం ముఖ్యమని చంద్రబాబు ప్రచారం చేశారు. ఇక రెండు వేల నాలుగు ఎన్నికలలో ఆయన మావోయిస్టుల దాడి నుంచి బయటపడి వచ్చారు. దాంతో అప్పుడు ఉమ్మడి ఏపీ లా అండ్ ఆర్డర్ వంటి వాటి మీదనే ప్రచారం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఆల్ ఫ్రీ అంటూ ఆయన కాంగ్రెస్ని మించేశారు. రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్రకు చంద్రబాబు మోడీ జోడీ అంటూ ముందుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే అమరావతి రాజధాని అని జనంలోకి వెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగులో విధ్వంసమైన ఏపీ పునర్నిర్మాణమని మళ్లీ జనాభిప్రాయం కోరారు. ఈ సమయాలలో కేవలం నినాదాలతోనే సరిపెట్టకుండా పరిస్థితులకు అనుగుణంగా పొత్తులు సైతం పెట్టుకుని చంద్రబాబు విజయాలు సాధించిన సంగతి గుర్తు చేసుకోవాలి. ఇక ఎన్నికలలో జనాలు తమ గురించి ఆలోచించేలా నినాదాలు, విధానాలు ఉండాలి. ప్రజల మధ్య చర్చ జరిగేలా పార్టీ వ్యవహారం అంతా ఉండాలి. అలా చంద్రబాబు ఓడినా గెలిచినా జనంలో టీడీపీని ఎప్పటికప్పుడు కొత్తగా ఉంచుతూ తాను కూడా కొత్తగా చంద్రబాబుని అని చెప్పుకుంటూ వస్తున్నారు. దాంతో జనాలు సైతం అవును కదా అని ఆ వైపుగా మొగ్గు చూపేందుకు ఆస్కారం ఏర్పడుతోంది. వైసీపీ మీద జనాలకు అటెన్షన్ ఫోకస్ రెండు వేల పద్నాలుగులో ఏర్పడడానికి కారణం వైఎస్ఆర్ అని చెప్పాలి. అలాగే జగన్ పదహారు నెలల జైలు జీవితం అని కూడా చెప్పాలి. ఇక రెండు వేల పంతొమ్మిది నాటికైతే వైఎస్ఆర్ పాలనను జగన్ తెస్తారని జనాలు ఆశ పెంచుకోవడం జరిగింది. అంతేకాదు, జగన్ సీఎం అయితే ఎలా చేస్తారో అన్న ఆసక్తి కూడా ఆ పార్టీకి ఓటెత్తేలా చేశాయని విశ్లేషణలు ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓటమికి కారణాలు అనేకం ఉన్నాయి. ఎల్లవేళలా యాంటీ ఇంకంబెన్సీయే విజయాలు అందించదు. అంతేకాదు, గెలిచేందుకు ఆ పార్టీ చేయాల్సినవి అన్నీ చేయాలి. తమ పార్టీని ఎన్నుకోవాలన్న అనురక్తిని కలిగించాలి. వైసీపీ నుంచి చూస్తే అంతా రొటీన్గానే సాగిపోతోంది. జగన్ స్పీచ్ కూడా మారాలని అంటున్నారు. ఆయన సూటిగా స్పష్టంగా చెప్పాల్సింది చెప్పాలని, అంతే తప్ప దేవుడు అంతా చూసుకుంటారు, ప్రజలు చూసుకుంటారు అన్న పడికట్టు మాటల వల్ల అయితే ఈసారి అయ్యేది పెద్దగా ఉండదని అంటున్నారు. తమ పార్టీ ఏం చేసిందో చెప్పుకోవడం, అలాగే ఏం చేయగలదో చెప్పడం చేయాలని అంటున్నారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు సెంట్రిక్ పాలిటిక్స్ని వీడి జనం సెంట్రిక్ పాలిటిక్స్కి చోటు ఇవ్వాలని అంటున్నారు. ప్రత్యర్థి చంద్రబాబు అయినా అధికారం ఇచ్చేది జనాలు కాబట్టి వారిని తాను మెప్పించి ఒప్పించేందుకు చూడాలి తప్ప చంద్రబాబుని ఘాటుగా విమర్శిస్తే కుదిరేది కాదన్న విశ్లేషణలు ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో ఎవరూ ఎక్కువ కాదు, తక్కువ కాదు, ప్రజలే అంతిమ నిర్ణేతలు. అందువల్ల వాళ్లకు జవాబుదారీగా ఉన్న పార్టీలకే విజయాలు దక్కుతాయని తలపండిన రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.